Hi, hello guys, welcome back to my YouTube channel Curly Waves. So ఇప్పుడు నేనైతే ట్యూషన్ నుంచి వచ్చినా అనమాట. నాకు ఏదో ఒక స్నాక్స్ తినబుద్ది, మమ్మీని మమ్మీ ఏదో ఒక స్నాక్స్ చేయ మమ్మీ, ఏదో ఒక స్నాక్స్ చేయ మమ్మీ అని అయితే అడిగిన. సో నాకు తర్వాత గుర్తొచ్చింది, మమ్మీ మక్కగూడలు చేయక చాలా రోజులైంది కదా, మన తెలంగాణ స్టైల్లో ఒక మక్కగూడలు చేసి పెట్టు మమ్మీ కొన్ని అంటే, మమ్మీ అయితే ఇప్పుడు మక్కగూడలు అయితే చేస్తుంది. మమ్మీ పోపేసిన వీడియో అయితే పెట్టడం మర్చిపోయింది అనమాట గైస్. సో ఇక్కడ మీకు క్యాప్షన్లో కనపడుతుంది కదా, క్యాప్షన్ చూడైతే మీరు కూడా చేసుకోండి. మక్కగూడలు చాలా అంటే చాలా టేస్టీగా వచ్చినాయి. మక్కగూడలు కూడా చాలా స్మూత్గా ఇంకా సూపర్ ఉడికినాయి. ఎట్లా అంటే తింటుంటేనే కరిగిపోతున్నాయి. ఒకసారి చూడండి మీరు, ఇక్కడ మా మమ్మీ ఇప్పుడే క్యాప్ తీసింది. చూడండి మక్కగూడలు ఎట్లున్నాయో, చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. అసలు ముట్టుకుంటేనే ఇరిగిపోతున్నాయి, అంత సాఫ్ట్ ఉన్నాయి గాయ్స్. నేనైతే మరి కొద్దిసేపట్లో అయితే తిని దాని టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్తా. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. సో గైస్, ఇప్పుడే తింటున్నా, చాలా అంటే చాలా సూపర్ ఉంది గైస్. So bye, thank you.